ఇవాళ గవర్నమెంట్ కాంట్రాక్ట్ ఇచ్చినటువంటి జేపీ వెంచర్స్ ఈ జేపీ వెంచర్స్ ఇవ్వడం వల్ల ఎప్పుడూ లేని విధంగా పదిహేను వందల కోట్లు ప్రభుత్వానికి వస్తుందని చెప్పారు మళ్ళీ వీళ్లే జగనన్న కాలనీలని నాడు నేడు స్కూల్స్ అని చెప్పి వెయ్యి కోట్ల రూపాయలు అదే కంపెనీకి చెల్లించి మళ్ళా రిటర్న్ వీళ్లే తీసుకున్నారు వీళ్లే డ్రా చేసుకున్నారు వాడి దగ్గర నుంచి దోచుకున్నారు బినామీ కంపెనీలు పెట్టి పదిహేను వందల కోట్ల ఆదాయం వస్తుందని చెప్పి ఒక రూపాయి ఆదాయం రాకుండా వాడికే కాంట్రాక్ట్ ఇచ్చి జగన్ అన్నెడ్ అని చెప్పి నాడు నేడు స్కూల్స్ కి అని చెప్పి ఒక వెయ్యి కోట్లు తిరిగి వాడికి చెల్లించి వాటిని మళ్లీ వీళ్ళు రీపే చేసుకున్నటువంటి పరిస్థితులు అడ్డగోలుగా దోపిడీ చేసిన విధానం ఈ రాష్ట్రంలో చూసాం ఏం చేయబోతా ఉన్నారో సుప్రీం సుప్రీంకోర్టు ఈ రోజు చెప్పినటువంటి ఆర్డర్స్ మీద సిగ్గుపడాలి అసలు అసలు ఎన్ని సార్లు హైకోర్టు చెప్పింది ఎన్జిటి చెప్పింది ఇవాళ సుప్రీంకోర్టు రెండోసారి మాట్లాడటం చాలా తీవ్రంగా జరిగింది నిన్న ఆక్షేపం చేసింది నిన్న అసలు ఎవడ బాధ్యత వహిస్తాడు వీటన్నిటికీ సమాధానం ఎవడు చెప్పాలి డిఎం వెంకటరెడ్డి చెప్పాలి మినిస్టర్ బెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పాలి సిఎస్ ఇయ్ మినిస్టర్ ఆపద్దర ప్రభుత్వం కాబట్టి సిఎస్ జవహర్ రెడ్డి చెప్పాలి ముఖ్యమంత్రికి తాబేదారిగా పనిచేస్తున్నటువంటి ధనుంజయ రెడ్డి చెప్పాలి వీళ్ళందరూ ఈ దోపిడీలో పాత్రదారులు సూత్రదారులు దోచి పెట్టడంలో జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ కి చేరవేయటంలో డబ్బులు వీళ్ళందరూ ప్రధాన పాత్ర పోషించారు వీళ్ళందరూ కూడా రేపు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది నిన్నటికి నిన్న సుప్రీంకోర్టులో అంత సీరియస్ ఆర్గ్యుమెంట్ జరిగి అంత సీరియస్ కామెంట్స్ జడ్జిమెంట్ వచ్చినా కూడా ఈ రోజు కూడా జరుగుతా ఉన్నాయి ఈ రోజు కూడా డ్రెడ్జింగ్లు పెట్టి ఇలా ధవళేశ్వరం దగ్గర అసలు బ్యాన్ ఉంది శాండ్రీజ్ అటువంటిది ఈ రోజు ఉదయం పది యాభై నాలుగుకి డ్రెడ్జర్లు పెట్టి కొడతా ఉన్నారు ఈ రోజు ఉదయం డ్రెడ్జింగ్ చేస్తా ఉన్నారు ఈ రోజు ఉదయం ఎవడన్నా బుద్ధి అధికారులు చోద్యం చూస్తా ఉన్నారా సర్వోన్నత న్యాయస్థానం సుప్రీం కోర్టు కామెంట్స్ చేసి జడ్జిమెంట్ పాస్ చేసినా కూడా ఈ అధికారులు ఈ విధంగా లెక్కలేని తనంగా మేనమేషాలు లెక్కిస్తా ఉన్నారంటే వీళ్ళు ఏం చేయాలి గతంలో అమరావతిలో తీసినటువంటి దాదాపు నాలుగు మీటర్ల వేశారు అడ్డగోలు దోపిడి అడ్డగోలు తవ్వకాలు ఇవన్నీ కూడా రేపు సమాధానం చెప్పాలి వీళ్ళందరూ పారిపోవచ్చు అనుకుంటున్నారు సర్దేస్తా ఉన్నారు ఎక్కడెక్కడ ఎక్కడికి సర్దినా కూడా మొత్తాన్ని పట్టుకొచ్చి జవాబుదారి తను ఫిక్స్ చేసి ఆ వెంకటరెడ్డి అనేవాడు ఏ విధంగా సంపాదించాడో ఎక్కడెక్కడ ఎవడెవడిని బెదిరించాడో ఏ అధికారులు మొత్తం కూడా వాంగ్మూలాలు ఉన్నాయి అన్ని పూర్తి ఆధారాలు మా దగ్గర ఉన్నాయి అవన్నీ కూడా రెడీగా ఉన్నారు వెంకటరెడ్డి సమాధానం చెప్తాడా వెంకటరెడ్డి జైలుకు పోతాడా అతనితో పాటు అప్రూవర్గా మరి మిగతా వాళ్ళని కూడా మిగతా వాళ్ళ మీద చెప్పి వాళ్ళని జైలుకు పంపుతాడా దీనిలో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏంటి జగన్మోహన్ రెడ్డి ప్రధాన పాత్రధారి సూత్రధారి వీటన్నిటికి కూడా ఖచ్చితంగా మూల్యం చెల్లించుకునే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ ఇప్పటికైనా సుప్రీంకోర్టు మార్గదర్శకాలు గైడ్ లైన్స్ ప్రకారం గా కమిటీలు ఏర్పాటు చేసి ఇప్పుడు ముందు జరిగే కాదు ఇప్పటి వరకు జరిగిన వాటి మీద ఎవడు దోపిడీ చేశాడు దాన్ని ఏ విధంగా రికవర్ చేయాలి దానికి చర్యలకు ఉపక్రమించమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఆ విధంగా చెయ్యకపోతే ఆ విధంగా సహకరించకపోతే ఆ అధికారులందరూ కూడా కోర్టు చెప్పింది కోర్టు దిక్కాన కింద చర్యలు తీసుకుంటామని కోర్టు ఒకవైపు కోర్టు దిక్కాండ చర్యలు తీసుకుంటుంది రేపు మారే తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద వీళ్ళందరినీ కూడా జైలు ఊతలు లెక్క ఇచ్చే వరకు కూడా నిద్రభావం అని చెప్పి మాత్రం తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ఎటువంటి అక్రమాలు అవినీతి లేకుండా ప్రజలకి ఉచిత ఇసుక సప్లై చేసిన దానికి చంద్రబాబు నాయుడు గారి మీద అడ్డగోలుగా కేసులు పెట్టినటువంటి ప్రభుత్వం ఈ అధికారులు ఈ జగన్మోహన్ రెడ్డి మైనింగ్ మంత్రి వెంకటరెడ్డి ఒక్కొక్కటి తాట తీసిందాక వదిలిపెట్టమని చెప్పి నేను హెచ్చరిస్తా